ప్రాణ విద్య పార్ట్ 55. సత్సంగము. మహాత్ములు ఎక్కడైతే ఉంటారో ఆ వాతావరణం యొక్క ప్రభావం అసంఖ్యాక మనుషులపై ప్రభావం ఉంటుంది. అలాగే మహాపురుషులతో ఏమాత్రము సరితూగని సామాన్య వ్యక్తి అయినప్పటికీ ఆ వ్యక్తి యొక్క దృఢ విరోధ భావముల వలన ఆ మహాపురుషుని ప్రభావం ఆ వ్యక్తి మీద ఉండదు. ఎవరి ప్రభావం ఎవరి మీద ఎంత ఎలా ఉంటుంది అనేది ఒక రకమైన కుస్తీ లాంటిది. ధారణ శక్తి యొక్క యోగ్యత, ఆకర్షణ శక్తి అధికంగా ఉన్న వ్యక్తి ఇతరులను తమ వైపు ఆకర్షించి ప్రభావితం చేస్తాడు. ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవాలనే దృష్టితో ఏకాగ్రతతో సత్సంగం చేసినట్లయితే దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. దీక్షకి ఆధ్యాత్మిక జగత్తులో చాలా మహత్యం ఉంది. ఇందులో సమర్థుడైన గురువు మిక్కిలి మనోయోగ సాధన పరిపూరితుడై శిష్యుడి యొక్క ఆధ్యాత్మిక భూమికలో మొలకలెత్తేందుకు కొన్ని బీజాణువులను ఇంజెక్షన్ చేసే విధంగా నాటుతారు. ఈ బీజాలు అమరమై శిష్యుని అంతరాళాలలో పడతాయి. తర్వాత వాటిని సరిగా పోషణ చేసుకుంటే త్వరితంగా ఫలవంతం అవుతాయి. అలా కాకపోయినా ఏ దశలోనూ మరణం లేదు, అనుకూలించగానే చిగురిస్తాయి. ఈ రోజులలో డంబాచారులు, అయోగ్యులు గురుదీక్ష లాంటి అత్యంత గొప్ప సంస్కారాన్ని చేసే సాహసం చేస్తున్నారు. వీరు ధనమోహం చేత పవిత్రమైన ఈ యోగక్రియను తమాషా చేస్తున్నారు కదా. గొప్ప ఆత్మవంతుల ద్వారా ఇవ్వబడిన దీక్ష ఎన్నటికీ నిష్ఫలమవ్వదు. దాని ప్రయోజనము వెంటనే కనిపిస్తుంది. సత్సంగం యొక్క లాభాన్ని వినయంతో పొందవచ్చు. ఉత్తమ ఆలోచన పరులు, ఉత్తమ మనస్కులైన వ్యక్తుల దగ్గర ఉండే అవకాశం కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడ ఇలాంటి ప్రసంగాలు జరిగినా వీటి లాభాన్ని పొందే ప్రయత్నాలు చేయాలి. ఒకవేళ నీ పని పాటలు ఉండటానికి కావలసిన ఏర్పాట్లు గొప్ప పురుషుల వద్దనే కుదిరితే ఎన్ని కష్టాలు కలిగినా సహించి వారి వద్దనే ఉండాలి. ఎందుకంటే దీనివల్ల కలిగే లాభం గణించలేనిది. సత్సంగం యొక్క మహిమను వర్ణించడం మన శక్తికి మించిన పని.
స్పర్శమణితో సత్సంగం వలన ఇనుము బంగారంగా మారుతుంది. ఆత్మ సత్సంగం వల్ల జీవాత్మ పరమాత్మగా మారుతుంది. ముద్రించిన పుస్తకాలు కూడా రచయిత యొక్క భావాలను ధరించి ఉంటాయి. పుస్తకాలు ముద్రించే వాడికి సాహిత్యంతో సంబంధం లేదు. కానీ ఆ పుస్తకాలు చదివే పాఠకుడి మనసులో పుస్తకాలను రాసేటప్పుడు రచయితకు కలిగిన భావాల వంటి భావాలే కలుగుతాయి. ఆలోచనలను మననం చేయటం, పరిశోధనలకు సంబంధించిన సూక్ష్మ విషయాలను తెలుసుకునే ప్రయత్నం ఏకాంత శాంత వాతావరణంలోనే జరుగుతుంది. కానీ మనలో నిక్షిప్తమైన ఆత్మశక్తి యొక్క ప్రేరణ సామూహిక సత్సంగం వల్లనే కలుగుతుంది. చాలామంది వ్యక్తులు కలిసి అభ్యాసం చేయాలి. ఒక సంఘంలా ఏర్పడి సత్సంగం చేయటం వల్ల వీరు ఏకాంతంగా చేసిన దానికంటే ఎక్కువ స్ఫూర్తి కలుగుతుంది. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, సత్సంగం యొక్క అవసరము వ్యక్తితో తనలో ప్రేరణ కలిగించుకునే వరకే. వస్తువు యొక్క అన్వేషణ, తత్వప్రాప్తి మాత్రం ఏకాంతంలోనే సంభవం. సశేషం.